వినిపించడం లేదా తొందరగా వచ్చి పంచాయి సార్ రాజు అన్నం తిన్నంటున్నాడు రాజు ఎన్నాళ్ళు ఇలా అన్నం తినకుండా ఉంటావు అయినా ఎందుకే నిరాహార దీక్ష ఈ రోజు నా అన్న వాళ్ళు నాకు దూరమైన రోజు బాధలు అందరికీ ఉంటాయి అన్నం తిను అయినా రెండు రోజుల్లో విడుదల కాబోతున్నావు కదా విడుదలైనా తిరిగి ఇక్కడికే వస్తాను ఎందుకయ్యా మాసం ఎప్పుడు పోతుందా అని కొత్త పిడి కొడుకు ఎదురు చూస్తాడు శ్రావణ మాసం ఎప్పుడొస్తుందా అని నిండు ముత్త ఎదురు చూస్తారు నేను ఎదురు చూస్తున్నది మాసం కోసం అంటే మళ్ళీ నానే వారు వాడికి ఇల్లు జైలు ఒక్కటే ఇన్నాళ్ళ నా జీవితంలో నేను బ్రతుకుంది మూడు సంవత్సరాలే నా భార్యతో నా పాపతో కలిసి స్వర్గం స్వర్గం చూశాను అంతా కోల్పోయాను కుడి గట్టిన దీపంలో ఆరిపోయాను ఆ బ్రతుకుల్లో చీకట్లో చని వాడిని బ్రతకటి ప్రతీకారం తెచ్చుకోవాలి ఆవేశం ఎప్పుడు పశ్చాత్తాపంతో అంతమవుతుంది ఆవేశం లేకపోతే నేనే లేనని చాలా మంది చెప్తుంటారు నువ్వా అనుకున్నావా నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చెయ్యింది అన్నయ్య మీరా రండి రండి ఎన్నోందో మిమ్మల్ని చూసి రండి కూర్చోండి ఏమిటో మీరు ఉద్యోగం మానేసి పిల్లల్ని తీసుకుని ఎస్టేట్ లో ఉంటుంటే నాకు ఒకటి దిగులు గారి పోయిన దగ్గర నుంచి ఒంటరి వారైపోయారయే కాస్త ఊపిరి వచ్చాడు అక్కడేమో పాత నేర చూడకుడు నువ్వేం కంగారు పడకు ఎవరన్నా హత్య చేయబోయారు చేశారు అని చెప్తే చాలు ఇలా పడిపోదు బుద్ధి ఉండాలి తెలిసి మాట్లాడేందుకు ఇప్పుడు ఎలా హాస్పిటల్ తీసుకెళ్దామా ఏం అక్కర్లేదురా భగవంతుడు ఈ విషయంలో నాకు చిన్న ఫేవర్ చేశాడు మందులతో పని లేకుండా ఒక గ్లాస్ కొడితే చాలు తక్కువ లేచుంటుంది వస్తానండి మీకేం కాలేదుగా గుచ్చుకోలేదు తగిలింటే పోయిండే వాళ్ళు బంగాళాఖాతంలో వాటర్ బిల్ ఏమైంది ఏమీ కాలేదు నువ్వు పడవు వెళ్ళి కాగిపట్రా ఇది వరసే కృష్ణ నీ మీద అటాక్ చేసిన శంకరదాదా గడిని లైఫ్ లో దేనికి పోయి కాకుండా చేస్తాను పాప ఓన్లే అయిపోయాడు నాలుగు తన్నుది నన్ను చంపిన ప్రసాద్ని బతికించలేరు వాణ్ణి వాడి కుటుంబాన్ని నాశనం చేస్తాను ఒకటిన్నర కాలుతో ఉన్నావు ఆ కాలు కూడా వెనక్కి కొట్టిస్తాను నేల మీద తెగిస్తాను అర్థమైందా కమా సార్ వాడి మీద కేసు ఫైల్ చేయమంటారా వద్దు రేపు వీడి కొడుకులు ముగ్గురు జైలు నుంచి విడుదలవుతున్నారు అవుతున్నారు గా వీడిని కలుస్తారు వీడిని ఒక కంట కనిపెట్టి ఉండండి ఓకే ఎస్ సార్ ఇక్కడికి ఎందుకు సరే ఏదో ఇబ్బందులుంటున్నా ఇది ముష్టి వేస్తున్నావు ముష్టి నేను జైలుకు వెళ్ళక ముందు నా ఇంట్లో కుక్కలా పడి ఉండేవాడివి ఎంగిలి మెతుకులు మిగిలితే చాలని ప్రాధేయపడేవాడివి నా మంచితనాన్ని క్యాష్ చేసుకొని లీడర్ ఎమ్మెల్యే అయ్యావు నేను జైల్లో ఉన్నప్పుడు ఒక్కసారి కనీసం ఒక్కసారి నన్ను పలకరించడానికి ఉన్నాను ఉంది నేలాంటి రాజకీయ నాయకుడికి మురి కాలవకి అన్నం తినే కుడి చేత్తో అశుద్ధం కడిగి ఎడం కూడా అవినీతి తింట అలవాటు అయిపోయిందిరా కోపం తెచ్చుకోకు ఇప్పుడు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు రేపు నా పిల్లలు విడుదలవుతున్నారు ఆయుధాలు వ్యాను కావాలి బతికారు ఇక బతకండి మేము తప్పు చేశాం దానికి పదింతులు శిక్ష అనుభవించాం కానీ ఏ నేరం చేయకుండానే మా కుటుంబం బలైపోయింది బలి తీసుకున్నవాడు బయట ఏ శిక్ష అనుభవించకుండా బతికిస్తున్నాడు లేడిని పులి చంపటం మృగధర్మం కానీ మనిషిని మనిషి చంపటం మానవ ధర్మం కాదయ్యా మేం మానవ మృగాలం మేం బయటకు వెళుతుంది బ్రతకటానికి మమ్మల్ని కన్నబిడ్డల్లా పెంచి పెద్ద చేసిన దాదాదారిలోనే మేము నడుస్తాం పద్నాలుగు సంవత్సరాలుగా బయట ప్రపంచంతో సంబంధం లేకుండా కుక్కల్లా బతుకుతున్నారు ఇకనైనా గతాన్ని మర్చిపోండి మర్చిపోతాం మేము పోగొట్టుకున్నవన్నీ మాకు తిరిగి ఇస్తే దిగిండి ఎందుకు అంతా స్టేషన్ లో చెప్తాం ముందు పదండి i ah. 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 బట్టలు తీసేసి కాకినాడలో కాజాలు అమ్ముకుని బట్టలు పెట్టాయా ఒకప్పుడు ఈ సిటీలో పోలీస్ ఫోర్స్ అంతా వాళ్ళు ఏం అలాంటిది ఆరుగురితో ఎందుకు వెళ్ళావా బుద్ధి లేకుండా అయినా వాళ్ళని అరెస్ట్ చేయమని ఎవరు చెప్పారు మీకు ఎలా సెలెక్ట్ అయినయ్యా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ లో మీరు ఏమిటి అదే సార్ పోస్ట్ కి లక్ష మంది వస్తే నన్ను ఒక్కడిని సెలెక్ట్ చేశారు సార్ ఏం చేవు గానీ ఇంతకీ ఆ వ్యాన్ ఎవరో తెలుసుకున్నారా నెంబర్ చూస్తే జిల్లా జడ్జి గారి ఉంది సార్ వెంటనే అన్ని పోలీస్ స్టేషన్ కి వైర్లెస్ మెసేజ్ ఇవ్వండి జిల్లా దాటక ముందే వాళ్ళని అరెస్ట్ చేయాలి అసలే కృష్ణ ప్రసాద్ మీద వాళ్ళు పగతో ఉన్నారు. ఇప్పుడు మీరు వాళ్ళు అచ్చ కొట్టారు. వాళ్ళు డిఫినెట్ గా అటాక్ చేస్తారు. దాంతో రక్తపాతం జరుగుతుంది. ఓసిని అమ్మ అక్కడ భగాల నువ్వు ఎప్పుడు వచ్చావే? ఏ? అన్నయ్య గారు. అన్నయ్య గారు మీకక్కడ నౌరేళ్ళ నిండిపోయాయి అన్నయ్య. వాడుకేం కాలేదే వీళ్ళకి అక్కడికి పోరా. అలాగా? అయితే వెంటనే అన్నయ్య గారికి ఫోన్ చేయండి. ఎరుపుల్ చె చిల్లు పడిపోతున్నాయి కదా అసలు ఈ కుక్కల్న భగవంతులు ఎందుకు గుర్తించడంట ఇంకెందుకు నాలాంటి వాచ్మైనలకు నిద్ర లేకుండా చేయడానికి అసలు మళ్ళీ జన్మంటుంటే అసలు కుక్కలే నేను లోగలు పడతానే అయిపోరా సైలెంట్ అయిపోవరా మధ్యలో టెలిఫోన్ ఒకటి అతని టెలిఫోన్ ఒకటి కుక్కలు ఒకదానికోటి పోటీ పడి అడుగుతున్నాయి మళ్ళీ జన్మ టుంటే అతను కుక్కనే కాదు టెలిఫోన్ కూడా నేను లోకంలో పడతాను అల్ ఎవరు నేనా కుక్కనే అదే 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 వాచ్మెన్ అండి ఆయగారు ఊర్లో లేరు అయ్యో గారు ఎప్పుడొస్తాడు నేనక్కా చెప్పగలనయ్యా నేను బెమ్మం తాత్ను వాళ్ళకి ఏమో చెప్పడానికి పోలీస్ కమిషన్ గిరి బాబు గారా నమస్కారం నమస్కారం ఎవరు ఎవరైతే ఎవరిదైనా వచ్చింది ఆగింది వెళ్ళిపోతుంది వాటికి పెట్టాల్సిన మాసం నువ్వు తినేసి ఉత్తర్లం పెట్టి రాత్రిలో దొంగులు చుట్టు నువ్వు ఎప్పుడు చెప్పినా ఎలాంటి కథలే చెప్తావు అయ్యో నా మాట చెప్పడం ఏ వేకోసం ఒక వచ్చి మన ఇంటి ముందు ఆగిలటం కల్లారా చూశానండి ఎవరో టూరిస్ట్ ఉంటారు అయ్యారు ఏంట్రా మరిచిపోయాను పోలీస్ కమిషనర్ గిరిబాబు గారు ఫోన్ చేశారు ఏం చెప్పాడు తమరణ ఒకసారి ఫోన్ చేయమన్నారు సరే దాదా ఓకే మిల్లి కృష్ణప్రసాద్ కోతురు శైలు ఎక్కడే అది ఇంకా ఎగ్జామ్ రాస్తేనే ఉంది వాళ్ళు నలుగురు సిటీ నుంచి తప్పించుకురా జైలుకెళ్ళి జైలని వార్డర్స్ని ఖైదీల్ని ఎక్వైర్ చేశా వాళ్ళ లక్ష్యం నిన్ను నీ పిల్లల్ని చంపడమే అగే నా మీద కదా నా పిల్లలు ఏం చేశారు వాళ్ళ మీద ఎందుకు కక్ష పగబట్టి వారికి పిల్లలు ఏమిటి పెద్దలేమిటి నేరం నేను చేసిండచ్చు అందుకు భగవంతుడు నాకు శిక్ష విధించాడు నా భార్య నా కళ్ళ ముందే అనారోగ్యంతో చనిపోయింది ఇప్పుడు ఇప్పుడు నా పిల్లలు ఇప్పుడు ఇప్పుడు నా పిల్లలు ఎందుకు టెన్షన్ ఫీల్ అవుతావు ఈ పాటి పరీక్షలు అయిపోయాడు వీళ్ళు తీసుకో శైలు ఎలా రాసావే లాస్ట్ క్వశ్చన్ వదిలేశానే ఏ ఎందుకు వదిలేసా టైం సరిపోలేదు